హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Friends, చాలా రోజుల తర్వాత మళ్ళీ ముందుకు వచ్చానండి. కొంచెం నా ఫోన్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోతున్నా. ఈరోజు వీడియో అయితే చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మా ఆడపడుచు వాళ్ళు వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఇక్కడికి వచ్చారన్నమాట. ఇక్కడ ప్లేస్ వచ్చేసి అమ్మపల్లి village అండి. ఇక్కడ కాలువ ఉంది. వాళ్ళు చిన్న ఉన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చారు. ఈ కాలువలో చాలా ఆడుకున్నారంట చిన్న ఉన్నప్పుడు. వాళ్ళతో పాటు నేను కూడా వచ్చాను అనమాట. అసలు ఎట్లుంటుంది కాలువ, చాలామంది అంటారు మా ఇంట్లో కాలువ బాగుంటుంది, నీళ్ళైతే పై దాక్కుంటాయి అనేసి. సరే చూద్దామని నీళ్ళు ఏమైనా ఉన్నాయేమో చూద్దామని వచ్చాము. కాకపోతే ఇక్కడ నీళ్ళైతే ఏం లేవు, మొత్తం ఎండిపోయింది అనమాట. ఎండాకాలంలో నీళ్ళైతే ఏముండవంట, వర్షాకాలం అయితే ఓ పై దాక్కుంటాయంట నీళ్ళైతే. లాస్ట్ ఇయర్ ఫుల్ వర్షం పడ్డది, మొత్తం ఇది మొత్తం కాలువ మొత్తం నిండిపోయి పైన ఇండ్లకైతే నీళ్ళు చేరినాయంట.
వెళ్ళండి వెళ్ళండి, మంచిగా వెళ్ళండి. ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
అయితే ఇక్కడ మా పెద్ద ఆడపడుచు చిన్న ఆడపడుచు వాళ్ళ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తారు అనమాట.
కాదు పిన్ని, మీరు మీరే మాట్లాడుకుంటే ఎట్లా తెలుస్తుంది చెప్పు? మాకు కూడా చెప్పాలి కదా. మీ చిన్న ఉన్నప్పటి నుంచి
అయితే నేను అడిగాను చెప్పండి అనేసి. వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ మనతో చెప్తూ ఎంత సంతోషపడుతున్నారంటే అసలు మామూలుగా సంతోషం లేదు వాళ్ళకి.
కాదు ఓ పిన్ని, మీ చిన్నప్పటి నుంచి చూస్తున్నా బాగా.
మీరే చూడండి, వాళ్ళ పాత జ్ఞాపకాలు చెప్తూ ఎంత సంతోషపడుతున్నారు.
ఇది చిన్నప్పుడు బాగా ఆడుకునే మా దగ్గర.
మా ఊరు అమ్మపల్లె. మేము పుట్టి పెరిగింది. ఇది వాగు. వాగులా మేము ఆ గుండు కాడ బట్టలు పెడుతుంటిమి,
ఏ గుండు?
ఈత కొడుతుంటిమి, బట్టలన్నీ ఇసుకలు ఆరేస్తుంటిమి, ఇసుకల పొరలుతుంటిమి, మళ్ళీ ఈత కొడుతుంటిమి.
నేను మా చెల్లెలాను, మా చెల్లెళ్ళు నేనాను.
అందరం మా తమ్ముళ్ళు, మా చెల్లెలు, మా చెల్లెళ్ళు.
అప్పుడు నీళ్ళు ఎక్కడి వరకు ఉండేటివి? నీళ్ళు ఎక్కడి వరకు ఉండేటివి?
నీళ్ళు వాగొస్తే అంత ఎత్తుగుండేదే, ఎక్కడ ఆడ గుండు కాడికి.
ఊహు.
ఆ నీళ్ళంతా వాగంతా గుంజుకపోయినాక గిడ కొంచెం కొంచెం మడుగులు ఉంటుండే. ఆడ మడుగులంటే గుంతలు, ఆ గుంతల కాడ బట్టలు పెడుతుంది గుండు కాడ.
ఊహు.
గుండు మేము చిన్న 10 ఏళ్ళ పిల్లలం ఉండం, 10-12 ఏళ్ళ పిల్లలం అప్పుడు
ఎన్నేళ్ళు ఉంటుంది?
ఊహు.
హాలిడేస్లో వస్తుంటాం, సమ్మర్ హాలిడేస్లో. అదొక ఎంజాయ్ మాకు.
అంటే చిన్న సమ్మర్ హాలిడేస్ అంటే ఇద్దరు మొత్తాలు ఉండేవాళ్ళ?
మేము మక్తల మా అమ్మమ్మ మా తాత దగ్గర పెరిగినాం. ఇక్కడ మా అమ్మ మా నాన్న ఉంటుండ్రి.
ఊహు. ఊహు.
అది
నీరు చెప్పు పిన్ని.
మా మెమొరీస్ ఇది, మా హ్యాపీనెస్ ఇది. అది
అందరికీ చూడడానికి వచ్చారు కదా.
అందుకే చూసి ఒకసారి అన్ని
ఇప్పుడు ఎప్పుడు వాటర్ ఉంటుండే అప్పుడు.
మెమరీ చేసుకుందామని వచ్చిర్రు అంతే.
అది చూడు ఇట్లాంటి
చిన్నప్పుడు మంచి ఆ నీళ్ళు ఎట్లుండే, మేము ఎక్కడ ఆడుకున్నాము, నీళ్ళు ఎక్కడ వరకు ఉండే, ఎట్లా ఆడుకున్నాము, ఇప్పటికి ఉన్నాయా లేదా రాళ్ళు?
ఇప్పటి పిల్లలకు అవన్నీ ఏమీ లేవు, ఆ మెమొరీస్ లేవు.
అక్కడ సైడు వేరే ఊరు, ఎవరైనా పెద్దవాళ్ళు వెళ్ళాలంటే ఇటు నుంచి అటు దాటాలంటే ఈత కొట్టుకుంటూ వెళ్ళేవాళ్ళు.
ఊహు.
అక్కడ ఊర్లో అడవి సత్యారం అని ఉంటుంది.
ఊహు.
మా ఊరోళ్ళు ఇక్కడ నుంచి అక్కడ పోవాలంటే పిండి పట్టించుకునే గిర్ని కూడా అక్కడే ఉండే.
ఊహు.
ఈత కొట్టుకుంటూ అక్కడ పోయేవాళ్ళు.
ఈత కొట్టుకుంటా పాలు దేనికి కూడా అదే ఊరికి పోతుంటుంది. దాన్ని అడవి సత్యారం అంటారు ఆ ఊరు.
అడవి
ఈ
మా తమ్మునికి
సత్యారం.
యువతల ఇదేమో అమ్మపాలే, అదేమో అడవి సత్యారం.
బాబుకు బావు పాలు దేనికే ఇక్కడ నుంచి అక్కడ పోయి మీ ఆయనకు
మీ ఆయనకు బాబు, మీ ఆయన
బాబు మా ఆయన ఫస్ట్ మీ తమ్ముడు, తర్వాత నా మొగుడు.
మా తమ్ముడు నడిపి తమ్ముడు.
ఈత కొట్టుకుంటూ పోయి తీసుకొచ్చి దాపుతుండే మీ ఆయనకు ఆవు పాలు.
అట్లా చూడు.
అంటే బాబు ఒక్కనే కానీ ఇంకెవరికన్నా
ఎవరెవరు ఈత?
మా నాయన ఆ నుంచి
దాపేదా?
బావప్ప పుట్టినప్పుడు అక్కడ తెలిసిన వాళ్ళు ఆవు పాలు తీసుకొచ్చి
ఈడికి ఈత కొడుతొచ్చినావా?
ఎందుకు మీరు
తాపుతుండ్రి.
ఎప్పుడు మీ ఇంట్లోనే ఉంటుండే.
తాగేవాళ్ళు కాకపోతుంటారా?
ఆ టైంలో బాబు టైంలో
మేము తాగటోళ్ళం అంటే అప్పుడు ఇంకా మగ పిల్లగాడు, మా మామకు మగ పిల్లగాడు, మా తమ్ముడు పుట్టిండు మాకు, మా అమ్మకు పోటా పోటీ మీద పాలు తాపుతుండ్రి ఆ పాలు.
ఆవు పాలు ఇద్దరు పోయి
అదొక సంతోషం వాళ్ళకు.
అందరు గట్టిగా ఉన్నారు ఇద్దరా ముగ్గురు అన్నదమ్ములు.
ఇక్కడ ఆవు పాలు దొరకకుండే అప్పుడు
అట్లా చూడు,
అక్కడ దొరికేటవా?
అక్కడ సైడు తెలిసిన వాళ్ళు ఉంటే
అది కూడా ఊరే కదా, అది అక్కడ ఎందుకు దొరకవు ఆవు పాలు?
ఆవు అంటే తెలిసిన వాళ్ళ దగ్గర అది ఒక తెలిసిన వాళ్ళు
కాదు,
ఆవు పాలు ఉంటే ఇక్కడ వస్తుండ్రి మా మామ మా నాయన సరి పరి పోటీ పోటీ మీద ఈతలు కొడుతుండ్రు. నా కొడుకు దాపుతా నీ కొడుకు దాపుతా అనుకుంటా.
పోయి
అట్లా అదొకటి అప్పట్లో.
ఇద్దరు పొడి వాటలా ఈతల?
రోజు పొద్దున్న ఈత కొట్టుకుంటూ పోతుండ్రు 8 గంటలకు.
కానీ
ఈత కొట్టుకుంటూ
ఈత ఇక్కడ నుంచి అక్కడ ఈత కొట్టుకుంటూ పోయి
అది
అబాబాబాబా.
తీసుకొచ్చి తాపిండు చూడు మీ ఆయనకు ఆవు పాలు.
అది ఉషా.
ఈ బోర్డు ఇక్కడ వేసిండ్రా దీన్ని చేసి పైప్ లైన్
దీంట్లో పైపులు వేసిండ్రు, ఇప్పుడు బోర్లు వేసిండ్రు, నీళ్లు భూమిలో ఉన్నాయి, ఇక్కడ కూడా లాగుతున్నారు పంటలకు.
అప్పుడు ఉషా, అప్పుడు నీళ్ళు ఎట్లా తాగేవాడు నీళ్ళు తెలుసా?
అందుకే ఎండిపోతుంది
ఇక్కడ గుంత కొడితే, గుంత అంటే సెలిమంటారు, ఆ సెలిమ కొడితే నీళ్ళు రేవి.
ఇప్పుడు వచ్చే నీళ్ళన్నీ ఇవే.
ఇట్లా
ఆ నీళ్ళనంతా నీట్గా ఒక గిన్నె తీసుకొని పైకి కొడుతుంటే వండంతా వండు తేట నీళ్ళు వస్తుండే.
ఆ నీళ్ళు తాగేటోళ్ళా?
ఆ నీళ్ళు ప్యూర్ నీళ్ళు, ఫిల్టర్ వాటర్ లాగా
భూమిలోకి వచ్చిన నీళ్ళు
ఇప్పుడు దొరక. ఇప్పుడు అత్తయ్య అత్తయ్య అంటది ఏంది ఆ నీళ్ళు మంచి నీళ్ళు దావే తాగాలంటది.
టేస్ట్. ఇప్పుడు రావు నీళ్ళు ఈడ. అవి ఏం మంచి భలే నీళ్ళు అవి.
అదే ఈ ఓవు నీళ్ళు మంచివి ఫిల్టర్ నీళ్ళు అంటే ఇవి ఉత్తర అక్కడిక్కడ
అట్లా అందరు ఆడవాళ్ళందరు గుంపులు గుంపులు కూర్చొని ముచ్చట్లు వేసుకొని బిందెలు బిందెలు లైన్లు పెట్టుకొని అదొక ఆనందం వేరే. అప్పుడు
ఆ లైఫే వేరు,
అంతేలే మరి,
ఆ లైఫ్ వేరే, ఆ సంతోషం వేరే, ఆ రోజులు వేరే.
మళ్ళీ రావు అది, మళ్ళీ రావు.
అవి మళ్ళీ రావు.
అవి మళ్ళీ రావు ఏ తరానికి, మా పిల్లలకి రావు, ఏ తరానికి రావు.
మా పిల్లలకి కూడా ఆ మెమరీస్ తెలియవు.
పిల్లలకి వాళ్ళ లైఫ్ వాళ్ళ వేరే మెమరీస్ వేరే ఉంటాయి.
అది హైదరాబాద్ వాతావరణం ఏమో కానీ శాట తెలియదు, యాపాకు తెలియదు, మామిడాకు తెలియదు వాళ్ళకి. అట్లుంటారు ఇప్పుడు పిల్లలు, ఏం తెలియదు వాళ్ళకి.
వాగు తెలియదు, వంక తెలియదు.
అట్లుంది
మరి ఇదేంది పిని?
ఇది ఏమంటారు బాయ్ ఇది.
బాయ్ బాయ్ ఇది కాదు షా, దీంట్లో బోర్లేసిండ్రు. బోర్లేస్తే పొలాలకు నీళ్లు లేక ఈ నుంచి పైప్ లైన్ ద్వారా మోటార్లు పెట్టుకొని నీళ్ళు కొట్టుకుంటారు పొలాలకు.
కొట్టుకోపోకుండా కట్టిండ్రు.
మా అమ్మల పొలం కూడా గానే ఉంది, దానికి గద్దె వరి గద్దె అంటారు అది.
నీళ్ళు వస్తాయి ఇప్పుడు ఇళ్ళకించి? ఈ పైపులకించి నీళ్ళు పోతాయా?
పోతాయి, మోటార్ వేస్తారు, మోటార్ వేస్తే పెద్ద మోటార్లు వేస్తారు, ఇంకా పొలాలకు నీళ్లు కొడతాయి.
మోటార్ వేస్తే మోటార్ బోర్లు పెద్ద పెద్ద బోర్లు వేసిండ్రు.
మట్టి లేదు ఇంట్లో, సన్న ఉంటుంది చూడు.
గబ్బు వాసన
ఎల్లి శనగలు తల్లి అక్కడ ఇంకా అక్కడ ఇంకా బుద్ధిచిన ఆ దారి, ఆ దారి ఇంకా గలీజ్గుంటది.
వాసన చాలా ఉంది అది పందుల. ఇదే
ఈ పల్లెటూరులో మంది అంత ఏది అంత
గలీజ్ ఉంటాయి కానీ పందుల వాసన అది ఎట్లుంది?
పందులు చూసేస్తాం దారి ఎట్లుంది ఆడ.
పందుల వాసన ఆడ పందులు ఉన్నాయి. అది మా ఊరు మల్లయ్య గుడి అంటారు చూసా, మల్లికార్జున స్వామి గుడి అది.
ఏడ
ఇది ఆడ అవును.
ఇదే
ఇది ఇదే కదా
అది సుధా ఇసుకలో ఏం వాకింగ్ చేస్తుంది తల్లి?
చూసి వస్తా అంటుంది.
ఏ నొప్పులు వస్తాయి, కాళ్ళ నొప్పులు వస్తాయి ఇసుకలో చేస్తే.
అంటే ఆమె చిన్నప్పటి జ్ఞాపకాలు అక్కడేమున్నాయో తెలియదు కదా.
కాదు, బాట చూసి వస్తాను.
సంపత్, రన్నింగ్ కోట్ పెట్టుకున్నావా?
మీరు మంచిగా ఆడ స్థలం ఉంది కదా మీది ఊరికాడ, ఊరు బయట, ఆ ఊరు బయటలో మంచి గట్టరు ఇల్లు వచ్చి అందరూ ఒక వారం ఉందాం.
ఏ బండారు వేసుకొని ఓగులంతా తిరుగుతున్నారు వీళ్ళు.
కాల్సినవా వాళ్ళ అంటే ఇక్కడే కదా పొలిమేర దాటలేదు కదా, పొలిమేర దాటకూడదు కానీ ఇక్కడ ఊరు అవుతూ ఊరు లోపలనే ఉంటారు కదా.
మళ్ళీ రేపైతే వెళ్ళిపోతాం కదా, అందుకోసం ఇప్పుడు మొత్తం. మరి రేపైతే ఎవరి ఇళ్ళలో వాళ్ళు పోతాం, ఇవన్నీ చూస్తామా? ఇప్పుడే ఉన్నప్పుడు చూసు.
ఆ పిల్ల అది పాతిల్లు ఎంత బాగుంది, మనది కూడా మొక్కలు చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
నేను చెప్తా ఒక మాట, మా చిన్నప్పుడు మిలిటరీ వాళ్ళు ట్రైనింగ్కి వస్తుండ్రు. ఈడ ట్రైనింగ్ వచ్చి గుంతలు దోకుంటుండ్రి, గుంతలు దోకొని గుంపులు గుంపులు టెంట్లు వేసుకుంటుండ్రి ఈడ తెలుసా సమ్మర్లో.
ఇక్కడ సైడా?
ఇక్కడంతా ఇట్లా వాగులోనే వాళ్ళు అప్పట్లో ఆ రోజుల్లో ట్రైనింగ్కి వచ్చేవాళ్ళు. అప్పుడు మేము చిన్న పిల్లలం వాళ్ళ దగ్గర పోతుంటే మేము మంచిగా ఎత్తుకొని వాళ్ళ దగ్గర ఉన్న చపాతీలు అవన్నీ తినబెడుతుండ్రి ఆ రోజుల్లో. పల్లెటూరులో పల్లెటూరు తిరుగుతుండ్రి ట్రైనింగ్కి వాళ్ళు.
కానీ అమ్మపల్లి మాట చాలా బాగుంది ఊరు.
చాలా బాగుంటుంది పల్లెటూరు వాతావరణం.
కానీ
మీకు సిటీలో ఎంత పెద్దోళ్ళు ఉన్నా అంత ఆనందం వస్తుంది, గాలి ఇదంతా మంచిది.
కానీ వాష్రూమ్స్ ఒక్కటి ఉంటలే, ఇంకా సూపర్ ఉంటుంది.
ఇంకా కొంచెం ఇంకా డెవలప్ అవుతున్నారు జనాలు. ఇంకేడా అంత మంచిగా ఉంటుంది. ఆ గుండుది, ఆ గుండుది, ఆ గుండు
మా ఊరు మంచిగా అనిపించదు కదా. ఇదా.
రామచంద్రపురమా? రామచంద్రపురం బాగుంటుంది సినిమా.
పిని ఎప్పుడైనా ఈ గుండు మీదకి పోయినా నీళ్ళు
ఆ గుండు దాటిపోయినవి తల్లి, మీరు ఆడ బండార పడుతుంది కదా, ఆ ఇంటి వెనకల వరకు వచ్చేవి నీళ్ళు తెలుసా?
గుండు దాటివే.
ఇంటి వెనకల వరకు వచ్చేవంట నీళ్ళు అప్పుడు. అదంతా మస్తు నీళ్ళు.
అమ్మో చాలా హైట్ ఉంది, చాలా హైట్ ఉంది.
ఇంకా ఎక్కువ పైకి పోయేవి నీళ్ళు అప్పుడు. వాగు వచ్చినప్పుడు ఆనందం చూడాలి జనాలది. చేపలు పట్టుకుంటారు చూడు, ఇంత ఇంత పెద్ద చేపలు. చాలా బాగుంటుంది. మేము ఈ గుండు కాడ కూడా ఆడుతుంటాం చూడు, ఈ గుండు మీద కూర్చొని బట్టలు వింటుంటుంది ఈ గుండు మీద.
ఇదా?
దాని కిందలో ఒక గుంత ఉంటుండే, గుంత మడుగు, ఇక్కడ మంచిగా ఆడుకుంటుంటే ఉషా. అంత మంచిగా ఉంటుంది. కుండలు ఎందుకు చేసిరే దీంట్లో వాగు.
ఈ బండారు వేసుకొని ఇది అలా తిరగదు.
మీకున్నాయా అక్క దేవుళ్ళు?
ఏంటి మాకున్నది బీరప్ప తెల్లని దేవాళ్ళు
ఎందుకు లేవు వాళ్ళకు అన్నీ ఉండవు.
అంటే తెలుగు వాళ్ళకైతే బండ ఇవి దేవుళ్ళు అయితే ఉండవు, కన్నడ వాళ్ళకు ఉంటాయి అంటారు కదా.
తెలుగు గారు మీరు పట్నం కుర్రోళ్ళు, మేమేమో
మీరు పల్లె కురుమలా?
ఇక్కడ కుర్రోళ్ళం మేము. మాకు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి మాకు.
మాకు అన్నీ ఉంటాయి.
ఎల్లమ్మ, వీరప్ప వీళ్ళకి లేవు, మనది మనకున్నట్ల.
అట్లా కూర వాళ్ళకి లేకుంటుందా?
నాకు లేవు.
మీ మంది చాలా ఉండదా? మీ కులం ఉంది ఆడ.
కులం అంటే మా వాళ్ళే కానీ వీళ్ళు
కుర్మలే కానీ పట్నం,
కురువాలే కానీ వీళ్ళ పాలేళ్ళు
కురువళ్ళ దాంట్లో పత్తి కంకణం ఉన్ని కంకణం అని ఉంటుంది చిన్నమా.
మేము పట్నం కుర్మల
మేమేమో ఉన్ని కంకణం పత్తి కారం వాళ్ళ మేము, వాళ్ళు ఉన్ని కంకణం వాళ్ళు.
వీళ్ళు ఉన్నోళ్ళ
వీళ్ళు అట్లా అన్నీ కలిసిపోయినాయి ఇప్పుడు.
మేము ఉన్నాలమ్మా.
అన్నీ కలిసిపోయినాయి.
కంకణాలు అన్నీ కలిసిపోయినాయి చిన్నమ్మ ఇప్పుడు అన్నీ.
ఏమో నాకు తెలియదు.
ఎందుకు ఉన్నోళ్ళ దాంట్లో కూడా చేస్తారు కదా పల్లక్ష్మి వాళ్ళు చేస్తారు.
ఉపలక్ష్మి ఇయ్యలే, ఉపలక్ష్మి కూడా వాళ్ళు ఉన్నలే చూడు.
ఎందుకు ఈ కుండలు ఎందుకు ఎట్లా వేసారు?
ఏమో మరి ఎందుకు ఏదో పూజ చేసి పూజలు చేసిపోయారు ఏంటో మరి అంతా
పోము డబ్బులు అయిపోయింది, తీసేసి పెట్టినట్టుంది
ఎందుకు చేసిరే మరి మనకు తెలియదు.
ఇంత గలీజ్ చేసారు చూడు.
ముందలు తీసుకుంటా పోతాలి నువ్వు, ముందలు తీసుకుంటా
ఛీ.
చూడు ఎట్లుందో పంపు కదా చిన్నమ్మ.
అంతే.
ఇంకా అదంతా కూడా గలీజ్గుందేమో.
వాళ్ళ నాకు ఉండమని వస్తారు.
తినిపోతారు ఇదంతా.
గుండు ఉంది కదా, గుండు మీద నుంచి కిందికి దూకే వాళ్ళం అప్పుడు నీళ్ళలో మేము.
ఆహా, అక్కడ నుంచి ఇక్కడ కిందికి
అక్కడ నుంచి ఇక్కడ కిందికి ఆ గుండు పట్టుకొని ఎక్కేవాళ్ళం పైకి, ఎక్కి దూకేవాళ్ళం.
పాప నువ్వా వాసన వస్తావు.
కాదు, అప్పుడేమో గుండె వికెన్ దుక్కటాలు, ఇప్పుడేమో ఈ గుండె ఎక్కడానికి శాతం అవుతలేదు.
ఆ గుండు నుంచి వెళ్ళి దొడోళ్ళని దుంకేవాళ్ళం నీళ్ళకి.
నేను ఇక్కడ పట్టుకుంటా,
చిన్నవా నువ్వు ఎట్లకెళ్ళి వస్తావా అట్లకెళ్ళి
నేను పట్టుకుంటా ఈడ.
మెల్ల
ఎట్లకెళ్ళి వెళ్ళి
ఇటుక తినాక
గాయ గాయ బర్బెక్కిత్తు
దారి వస్తా కాదే, అది దారి వస్తా కాదా?
ఉన్నాను ఎక్కుతా.
జబ్ దౌనాదా
నన్ను ఇటుక తినాక అక్కడ
చిన్నమా కుప్పైతే జాగ్రత్త. ఎట్లా వచ్చింటే
వెళ్ళా దారి
అవో అక్కడ సైడ్, అక్కడ సైడ్ పిన్ని, అదే
ఎక్కడ
ఇక్కడ ముందర ముందర ఆయన
స్ట్రేట్గా.
బాగుందాడా?
ఒకటే ఒకటే కొంచెం ఎత్తుంది.
ఇటుకంతే తినాలా గంగేది పోయిద్ది.
ఏనమ్మా
ఏను అయితే జాగ్రత్త మరి.
అక్కడ తిరిగి ఇలా గలీజ్ ఇక్కడ వస్తా కదా, ఇక్కడ ఇక్కడ వస్తా కదా,
షబ్బా,
ఏమబ్బా చుట్టుముట్టు అక్కడ లేవు మా దిక్కులేవు అబ్బా.
అది నీట్గా ఉంటుంది.
ఊరు బాగుంది కానీ వీళ్ళకి మళ్ళీ ఇది వాసన వస్తుందని తెలియదు వాళ్ళకు.
మళ్ళీ ముట్టుకుంటుంది వాళ్ళకేమంటే
ఏమైంది?
గాలికి
ఏమట్లే,
ఇక్కడ జాగ్రత్త ముచ్చో
మెల్లగా మెల్లగా పిని.
మళ్ళీ
చేస్తుంది.
మా అమ్మ ఈ నుంచి బిందెలు మోసుకుంటుండేది, పెద్ద మట్టి కుండలు అప్పుడు.
ఎక్కడి నుంచి?
ఆ వాగుల నుంచి.
ఇంటికి ఈడికెళ్ళి ఇట్లనే మోసుకునే వాళ్ళం చూడు.
ఆహా.
సెలమలు అంటుంటే కదా, పెద్ద
ఆ.
ఈడికెళ్ళి మోసేవాళ్ళం అప్పుడు.
మట్టిది ఇంత పెద్ద బొంగు కుండ
ఇక్కడ నుంచి అక్కడ వరకు.
అక్కడ వరకు
అక్కడ నుంచి పోసేది మా అమ్మ. మేము కూడా పోసినాం.
ఇక్కడ నిలబడి సెల్ఫీ తీస్తా.
మా నాయన మా అమ్మ ఈడికెళ్ళి మోసేవాళ్ళు అప్పుడు ఎద్దులకు ఇంట్లోకి వాడుకోవడానికి.
ఉహు.
మేము ఇక ఇక్కడ మట్టి దొరుకుతుంది, నల్ల మట్టి.
ఉహు.
అది తీసుకుపోయి గోడలు కాలుకుతుంటే ఉషా, గోడలకి
ఉహు. పిన్ని, ఇక్కడ నుండి ఒక ఫోటో దిగుదాం.
ట్రాక్టర్ కానీ
ఏ ఇక్కడ కాలు వచ్చేటట్టు.
ఇక్కడ ఇక్కడ.
అది సేవ్ చేయలే.
ఆల్రెడీ రన్ అవుతూ ఉంటుంది.
బా.
ఫోటో తీసుకోవడం అంతే.